నమస్తే, నేను Bose Kommuri. Pawan Kalyan గారు అధికారం చేపట్టి నుంచి, డిప్యూటీ సీఎం గా అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఆయన నిరంతరం ప్రజాసేవలో ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి. వాస్తవంగా చెప్పాలంటే పరిపాలన అనేది Pawan Kalyan గారికి చాలా అంటే చాలా కొత్త. మనసు పెడితే మనిషి సాధించలేదంటూ ఏది లేదు. Pawan Kalyan గారికి ముఖ్యంగా కఠోరమైనటువంటి దీక్ష, పట్టుదల ఉన్నటువంటి మనిషి. లేకపోతే అసలు ఏమీ లేనటువంటి ఒక సినిమా హీరో వాస్తవంగా చెప్పాలంటే. అది కూడా కాకుండా ప్రజారాజ్య ఎఫెక్ట్ విపరీతంగా ఉంది. ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు. హండ్రెడ్ అంటే జీరో నుంచి కాకుండా మైనస్ జీరో నుంచి స్టార్ట్ అయ్యాడు. అంటే మైనస్ జీరో నుంచి స్టార్ట్ అయ్యి జీరోకి వచ్చి జీరో నుంచి మళ్ళీ వన్ టూ త్రీ అట్లా హండ్రెడ్కి వెళ్ళినటువంటి మనిషి. అంటే అంత పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. ఏదైనా కూడా తెలుసుకుని నేర్చుకోవటంలో ఆయన చూపించేటువంటి శ్రద్ధాసక్తులు ఎవరు కూడా చూపించలేరు, ఏ నాయకుడు కూడా చూపించలేనటువంటి పరిస్థితి. కష్టపడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అధికారం మొట్టమొదటిసారి వచ్చినప్పుడు అసలు డిపార్ట్మెంట్ అంటే ఏంటి, డిపార్ట్మెంట్ లో ఎలాంటి స్కాములు చేయాలని కాదు. ఒక డిపార్ట్మెంట్ లో తీసుకున్నప్పుడు, ఒక సమస్య తీసుకున్నప్పుడు దాని పరిష్కారం ఏంటి, శాశ్వత పరిష్కారం ఏంటి, తాత్కాలిక పరిష్కారం ఏంటి, తాత్కాలిక పరిష్కారం అయితే కాదు, శాశ్వత పరిష్కారం ఏం చేయాలి, ఈ విధంగా ఆలోచించి దాని గురించి తెలుసుకుని సమీక్షలు నిర్వహించి ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండకుండా ప్రజల టైంని ప్రజలకే కేటాయిస్తున్నటువంటి ఒక మంచి రాజకీయ నాయకుడు, మంచి నాయకుడు, అద్భుతమైనటువంటి నాయకుడు. ఇది ప్రజలందరూ గమనించారు. ప్రజలందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో చర్చించుకున్నటువంటి విషయం. గ్రౌండ్ లెవెల్లో నేను తెలుసుకునే మాట్లాడతాను. Pawan Kalyan గారికి ఇప్పటి వరకు కూడా ఒక్క నెగిటివ్ కూడా లేదు. అద్భుతమైనటువంటి పరిపాలన, తనకి ఇచ్చినటువంటి బాధ్యతలు అద్భుతంగా పరిపాలిస్తున్నాడని అటు జర్నలిస్టులు కావచ్చు, అంటే న్యూట్రల్ గా ఉండేటువంటి విమర్శకులు వాళ్ళు వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, గ్రౌండ్ లెవెల్ లో ఉండేటువంటి మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అన్ని వర్గాల్లో కూడా Pawan Kalyan గారికి పాజిటివ్ ఉందని చెప్పడంలో ఎటువంటి శక్తులు అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు. Pawan Kalyan గారు ప్రతి సమస్యకి ఒక పరిష్కారం దిశగా ముందుకు వెళ్తారు. ఇది మనకు తెలిసినటువంటి విషయం. చూపిస్తున్నారు కూడా పరిష్కారం కూడా. అంటే స్వతంత్ర భారతంలో ఇంతవరకు కూడా స్వతంత్ర ఫలాలు అందనటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఆయన అధికారులు అధికారులకు వచ్చిన తర్వాత అయ్యి అందిస్తున్నాడు. ఎప్పుడు స్వతంత్ర డెబ్బై ఏడు సంవత్సరాలు అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వతంత్ర ఫలాలు అందలేదు ఇంతవరకు ఎవరికి, చాలా మందికి. అవి ఇప్పుడు Pawan Kalyan గారు అందిస్తున్నారంటే ఎంత పెద్ద గ్రేట్ ఇది అసలు. ఏదైనా ఒక సమస్యను పట్టుకున్నాడంటే దాన్ని నెరవేర్చే వరకు, దానికి ఒక పరిష్కారం చూపించేంత వరకు కూడా ఆయన వదలట్లేదు, ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇలాంటి అంటే ప్రజలు కంప్లీట్ గా పాజిటివ్ గా ఉన్నటువంటి ఒక నాయకుడిని బద్నాం చేయడానికి, అతని క్యారెక్టర్ ని తగ్గించడానికి, అతని నాయకత్వాన్ని అవమానపరచడానికి వైసీపీ పార్టీలో కొంతమంది ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి Pawan Kalyan గారు ఏ పర్యటన చేసినా ఉత్తుత్తి పర్యటనలు, వేస్ట్ పర్యటనలు, ఏదో సినిమా షూటింగ్ లాగా ఈ విధంగా అనేటువంటి ఒక విమర్శ నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఒక సమస్య పట్ల ఆయన పర్యటన చేసే సమస్య పట్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మనం అనుకుందాం, బట్ నేను విమర్శించడం కాదు, ఉన్న విషయాన్ని చెప్తున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అధికారంలోకి వచ్చారు, అధికారంలో సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత ఆయన చేసినటువంటి పర్యటనలు, ఒక సమస్య గురించి ఆయన చేసినటువంటి పర్యటనలు ఏమైనా చెప్పగలుగుతారా? ఇది ఒకటి రెండు మూడు అట్లన్నా ఒకటో రెండో ఉండొచ్చు మేబీ ఉంటే, అత్యవసర సమయంలో ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న సమయంలో మినహాయిస్తే. అధికారంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు పర్యటించిన అసలు జనంలో ఉన్నటువంటి సంఘటనలు ఉన్నాయా? నెంబర్ టూ, పరజాలు అంటే ఒక సెట్టింగ్లు వేసుకొని, మామూలుగా అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ సెట్టింగ్లు ఏమి వేయట్లేదు. ఒక సెట్టింగ్ వేయాలి. మా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అంటే రోడ్డు మీద రావాలంటే ఒక సెట్టింగ్ వేయాలి. దానికి పరజాలు, ఎదురుగా ఉండేటువంటి చెట్లు నరికేయటాలు, ఏం లేకుండా అందరిని అరెస్ట్ చేయటాలు, కొంతమందిని దూరంగా నెట్టేయటాలు, ప్లస్ అది కూడా కాకుండా ఆయన సభలకి ఎవరన్నా ఆడపిల్లలు కూడా సభలకు వస్తే ఏదన్నా గబక్కన ఏదైనా బ్లాక్ చున్నీ అట్లా ఏదైనా ఉంటే ఆడపిల్లలు చున్నీలు కూడా తీసేసి పక్కన పడేసినటువంటి ఒక గొప్ప ఘనత ఆయన ప్రజల్లోకి వస్తే. అలాంటి విధానాన్ని మనం ప్రజలు మర్చిపోతారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాంటి విధానాన్ని ప్రజలు మర్చిపోతారు అనుకోవటం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉత్తుత్తి పర్యటనలు అని చెప్పేసి అంటున్నారు. ఉత్తుత్తి పర్యటనలు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మార్కాపురానికి సంబంధించి వెళ్ళారు. అంతెందుకు కడపలోనే అసలు అద్భుతమైనటువంటి స్మార్ట్ క్యాంటీన్ ఇంతవరకు ఎవరు చేయలేదు, ఆయన చేశాడు. అది సొంత నిధులతో, ఆయన సొంత నిధులు ప్రజలకే ఇస్తున్నాడు. ప్లస్ అది కూడా కాకుండా గవర్నమెంట్ లో ఉండేటువంటి ఆయనకు వచ్చేటువంటి నిధులు ప్రతి పైసా ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు. ఇప్పుడు ఇటీవల ఎర్రచందనానికి వెళ్ళాడు, ఎర్ర ఏనుగులకు సంబంధించి ఇట్లా ప్రజల సమస్యల మీద సమీక్షిస్తున్నాడు, ప్లస్ పర్యటనలు చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ప్రజలకు కేటాయించిన టయాన్ని ఖచ్చితంగా కేటాయిస్తూ అద్భుతమైనటువంటి పాలనను తనకు తనకి ఇచ్చినటువంటి శాఖలకి పూర్తిగా న్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి విమర్శించేటువంటి విమర్శకులు సైతం ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో ఇలాంటి ప్రచారం చేయటం ఆత్మద్రోహం అవుదా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఎందుకంటే సరే మన రాజకీయంలో ఉన్న Pawan Kalyan గారిని పొగడలేం కదా అని చెప్పేసి మీరు అనొచ్చు. సరే ఏదైనా లోపాలుంటే బయట పెట్టండి, విమర్శించండి, తప్పేం కాదు. ఉత్తుత్తి పర్యటనలు దేనికి? ఉత్తుత్తి పర్యటనలు ఎందుకు, ఏమొస్తుంది అంటే ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి ఆయన పర్యటించాడు, అక్కడ కొన్ని లక్షల చెట్లు కొట్టేశారు. ఇది మాత్రం తప్పైనటువంటి విషయం. ఏమైనా సరే ఈసారి ఎక్కడన్నా వేరే రాష్ట్రాల్లో కానీ మన ఎర్రచందనం కానీ దొంగలు కానీ దొరికితే వాటిని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈసారి ఎవరు కూడా ఎర్రచందనం అనేది ఖచ్చితంగా దానికి ఒక చరిత్ర ఉంది, అది మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. దాన్ని అన్యాయంగా అక్రమంగా తీసుకుంటానంటే ఒప్పుకోం, దాని మీద యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, ఒక టీంని రెడీ చేయడానికైనా కూడా రెడీగా ఉన్నాం అనేటువంటి విధంగా ప్రజలకి పనికొచ్చేటువంటి విషయాన్ని, రాష్ట్రానికి పనికొచ్చేటువంటి విషయాన్ని మాత్రమే కదా ఆయన మాట్లాడింది. దాని మీద లేనిపోయినటువంటి నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల వైసీపీకి అబాసు పాలవటం తప్ప వచ్చేటువంటిది ఏం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఒక సూత్రం రాజకీయాల్లో ఎప్పుడు చెప్తుండేది ఏంటంటే, ప్రజలు నమ్మేటువంటి విషయాన్ని ప్రజలు నమ్మ నమ్మటం అంటే ఆషామాషిగా ఏమి నమ్మరు. వాళ్ళు అన్ని రకాలుగా ఆలోచించి ఇది అనేటువంటి విధంగా ప్రజలు నమ్మేటువంటి విషయాన్ని, ప్రజలకు కనపడుతున్నటువంటి విషయాన్ని, ప్రజలకు అర్థమవుతున్నటువంటి విషయాన్ని అది కాదు అని ఎప్పుడైతే నెగిటివ్ గా చెప్తామో అది ఎవరైతే చెప్తారో వాళ్ళకి శాశ్వతంగా దెబ్బ పడుతుంది. ఇది గమనించుకోండి. ఎందుకంటే మీరు విమర్శించొద్దు అనట్లేదు, ప్రశ్నించొద్దు అనట్లేదు, కానీ దానికి అర్థం పర్థం లేనటువంటి విధంగా ముందుకు వెళ్తే, ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి ఆయన పర్యటించాడు, ఇదిగో ఎర్రచందనానికి సంబంధించి Pawan Kalyan గారు చెప్పింది తప్పని చెప్పండి, అసలు స్మగ్లింగే జరగట్లేదని చెప్పండి, అసలు ఇప్పుడు వైసీపీ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నటువంటి టైంలో అసలు ఎర్రచందనాన్ని మేము కట్టడి చేసాం, ఇది ఎంత కట్టడి చేసామని చెప్పండి, అసలు ఎర్రచందనాన్ని ఎవరు బయటికి పోనీయకుండా చేశాము అని చెప్పి చెప్పండి. అవన్నీ అవన్నీ కదా, అది కదా సబ్జెక్టు. అది వదిలేసి ఆయన డ్రెస్ ఏం వేసుకున్నాడు, ఆయన ఏం పర్యటనలు చేసి ఎలాంటి పర్యటనలు చేశాడు, సినిమా షూటింగ్, ఇదా ఇదే రాజకీయ విమర్శ అంటే. Pawan Kalyan గారు ఈ సమస్యను తీసుకున్నాడు, ఈ సమస్య ఆయన మాట్లాడే తప్పని నిరూపించండి, అది రాజకీయం అవుతుంది. కానీ ఇదేంటి, నిజంగా చాలా మంది బాధపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, చాలా మంది చేత్కరించుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. బట్ ఎవరిష్టం వాళ్ళది, కానీ ఇది వైసీపీ పార్టీకి మంచిది కాదు అనేది నా అభిప్రాయం. లేదు నువ్వు చెప్పే తప్పు అని మీరు అనుకుంటే మాత్రం ఎవరిష్టం.